అమెరికాలో అక్రమ వలసదారులు ప్రతి నిమిషం భయంతో గడపాల్సి వస్తుంది. ఏ క్షణంలో తమపై వేటు పడుతుందో తెలియక కంగారు పడుతున్నారు. ఇప్పటికే అమెరికా అధికార యంత్రాంగం వీసా గడువు ముగిసిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తోంది. ఈ నిర్ణయం H1B వీసాదారులకు, వారి కుటుంబాలకు పెనుముప్పుగా మారుతోంది. ముఖ్యంగా డిపెండెంట్ వీసాతో తమ తల్లిదండ్రులతో కలిసి అమెరికాకు వెళ్లిన వేలాది మంది భారతీయ పిల్లలు ఇప్పుడు భయంతో జీవిస్తున్నారు. H1B వీసాదారుల పిల్లలు డిపెండెంట్ వీసా H4 కింద అమెరికాలో ఉండే అవకాశాన్ని పొందుతారు. అయితే ఈ వీసా 21 ఏళ్ల వరకు మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఈ వయసు పూర్తయిన తరువాత వారు కొత్త వీసా కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం సమాచారం ప్రకారం ఈ స్థితిలో ఉన్న భారతీయ చిన్నారుల సంఖ్య సుమారు 1,34,000. వీసా గడువు ముగిసే సమయంలో ఉన్నత విద్య కోసం F1 student visa పొందే అవకాశం ఉన్నప్పటికీ ఇది అనేక పరిమితులతో ముడిపడి ఉంది. అంతర్జాతీయ విద్యార్థులుగా నమోదైతే స్కాలర్షిప్ వంటి ప్రయోజనాలకు వారు అర్హులు కారనే ఆందోళన నెలకొంది. అంతేకాకుండా ఈ వీసా పొందడం కూడా తేలికైన పని కాదు. Deferred Action for Childhood Arrivals DACA నిబంధనపై మారుతున్న న్యాయపరమైన అభిప్రాయాలు. ఇప్పటి వరకు డిపెండెంట్ వీసాదారులు, సరైన పత్రాలు లేని వలసదారులు DACA నిబంధన ద్వారా కొంతమేర రక్షణ పొందుతూ వచ్చారు. అయితే ఇటీవలి టెక్సాస్ న్యాయస్థానం తీర్పు ప్రకారం DACA చట్ట విరుద్ధమైనదని, దీని కింద వర్క్ పర్మిట్ పొందడం సాధ్యం కాదని స్పష్టం చేసింది. ఈ తీర్పుతో అమెరికాలోని అనేక మంది భారతీయ పిల్లల భవిష్యత్తుపై మబ్బులు కమ్ముకున్నాయి. H1B వీసాదారుల తల్లిదండ్రులు గ్రీన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ దానికోసం సంవత్సరాల తరబడి నిరీక్షించాల్సి వస్తుంది. ఈ సమయంలో వారి పిల్లలు 21 ఏళ్లు దాటితే వారు ఇకపై డిపెండెంట్ వీసా కింద కొనసాగలేరు. దీంతో కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలను స్వదేశానికి పంపాల్సిన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. విదేశీ విద్యార్థులకు ఉన్న నియామకాలను మారుస్తూ డిపెండెంట్ వీసా నుండి వచ్చిన విద్యార్థులకు ఉపశమనం కల్పించాలని సమస్యను ఎదుర్కొంటున్న భారతీయులు కోరుతున్నారు. గ్రీన్ కార్డ్ ప్రాసెస్ వేగవంతం చేయడం, గ్రీన్ కార్డ్ అప్లికేషన్ల కోసం నిరీక్షణ కాలాన్ని తగ్గించడం ద్వారా వీసా గడువు ముగిసే సమస్యను అధిగమించవచ్చు. అమెరికాలో H1B వీసాదారుల పిల్లలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు వారి భవిష్యత్తుపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. వీసా నిబంధనలో మార్పులు లేదా ప్రత్యేక రక్షణ లేని పక్షంలో వేలాది మంది భారతీయ కుటుంబాలు కష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. లక్షకు పైగా భారతీయ పిల్లలు తల్లిదండ్రులను వదిలేసి ఇండియాకు ఉన్న ఫలంగా రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.